జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. సప్తమ స్కంధంలో ఉన్నాం. ప్రహ్లాద అజగర సంవాదం ఈ సంచికలో చూస్తాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహర్షి భాగవత గాథలను తెలియజేస్తున్నారు. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు భాగవత గాథలను తెలియజేస్తున్నారు. రాజసూయయాగ అనంతరం నారద మహర్షి ధర్మరాజుకు వచ్చిన సందేహాలను నివృత్తి చేస్తున్నారు. అలా చేస్తూ వర్ణాశ్రమ ధర్మాల గురించి నారద మహర్షి ధర్మరాజుకు తెలియజేశారు. తెలియచేసి ఈ సమయంలో నీకు ప్రహ్లాద అజగర సంవాదం గురించి నేను తెలుపుతాను, అది విను అని చెప్పి ఈ సమయానికి తగినది అని నారద మహర్షి చెప్పారు. ముని వల్లభుడజగరుడును సునయుండు హిరణ్యకశిపు సూనుండును మున్నొనరించిన సంవాదము వినుమే అర్థంబునందు విలయు నరేంద్ర. నారద మహర్షి వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము దీని గురించి చెప్పి ఈ సమయంలో ప్రహ్లాద అజగర సంవాదం చాలా ముఖ్యమైన అంశం, అది నీకు చెప్తున్నాను విను. ధర్మరాజా, పూర్వం మునిశ్రేష్ఠుడైన అజగరునకు హిరణ్యకశిపుడి కుమారుడైన ప్రహ్లాదుడికి జరిగిన సంభాషణ ఈ సందర్భానికి తగినది, అది నేను చెప్తున్నాను విను అని చెప్పి, పూర్వం ఆ పరమాత్మకు ఇష్టమైన ప్రహ్లాదుడు కొంతమంది మంత్రులతో కలిసి లోక ధర్మాన్ని తెలుసుకోవడానికి దేశాలలో తిరుగుతూ ఒకరోజు కావేరీ నదీ తీరం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ ఆ సహ్య పర్వత ప్రాంతంలో దుమ్ముతో కప్పబడిన కాళ్ళు చేతులు గల శరీరంతో అద్భుతమైన తేజస్సుతో కార్యం వల్ల కానీ, ఆకాశం వల్ల కానీ, మాట వల్ల కానీ, లింగ భేదం వల్ల కానీ, వర్ణాశ్రమాదుల వల్ల కానీ ఏమాత్రం గుర్తించడానికి వీలు కాకుండా నేలపై నిద్రిస్తూ కొండ చిలువ నడవడితో ఉన్న ఒక మునిని చూశారు ప్రహ్లాదుడు. దగ్గరగా పోయి శాస్త్ర విధిని పూజించారు. ఆ ముని పాదాలకు తలను ఆంచి మొక్కి అతన్ని గురించి తెలుసుకోవాలనే అభిప్రాయంతో ఈ విధంగా అన్నారు. ప్రహ్లాదుడికి అజగరుడికి, అజగరం అంటే కొండ చిలువ, అంటే ఆ మహర్షి ఎలా ఉన్నారంటే అజగరం లాగా ఉన్నాడు కాబట్టి అజగర మహర్షి అయ్యారు.
ప్రహ్లాదుడు ఈ విధంగా అంటున్నాడు. భూమినుద్యోగి అయి భోగి అయి ఉండెడి నరుని కైవడి మునినాథ నీవు ఘన శరీరము దాల్చి కదలవు చిత్ర ముద్యమాయుక్తునకు గాని ధనము లేదు, ధనవంతునకు కాని తగు భోగములు లేవు, భోగికి గాని సంపూర్ణమైన తనువు లేదు, ఉద్యోగ ధన భోగములు లేక నేల నూరకవడి నిద్రవోవు. నీకు నెట్లు కలిగే నిరుపమా దేహంబు సముడ వార్యుడవు విశారదుడవు బుద్ధి నిధివి జనుల పొగడవు తెగడవు నిద్ర ప్రతిదినంబు నిలుపనేలా. ఓ మునిశ్రేష్ఠుడా, నువ్వు మహా ప్రయత్నం చేసి మహాభోగిలాగా జీవితం గడిపే మానవుడిలాగా గొప్ప శరీరం కలిగి కదలకుండా మెదలకుండా ఉన్నావు, కొండ చిలువలాగా ఉన్నావు. ఆశ్చర్యం కొలిపే విషయం ఇది. కష్టపడే వాడికి కానీ సంపద లభించదు కదా, సంపద గలవానికి కానీ తగిన సుఖాలు లభించవు, సౌఖ్యాలను అనుభవించడే వాడికి కానీ సంపూర్ణమైన అందమైన దేహం కలగదు. ప్రయత్నము, సంపద, సుఖాలు ఇవన్నీ లేకుండా ఊరికే నేల మీద పడి నిష్క్రియంగా నిద్రపోయే నీకు ఈ సాటి లేని ఈ సుందరమైన దేహం ఎలా కలిగింది? నువ్వు స్థితప్రజ్ఞుడవు, పూజనీయుడవు, విద్వాంసుడవు, జ్ఞానివి, జనులను పొగడవు, నిందించవు, ప్రతిదినము నిద్రావస్థలోనే ఉంటున్నావు, ఇలా ఎందుకుంటున్నావు అని ప్రహ్లాదుడు ఆ అజగర మహర్షిని అడిగాడు. ఈ విధంగా ప్రహ్లాదుడు అడిగితే ఆ వెలిగిపోయే ముఖం గల మునిశ్రేష్ఠుడు ఈ ప్రహ్లాదుడి తీయని మాటలనే అమృతధారలు చెవులకు ఇంపుగా సూచి అతన్ని చూసి ఈ విధంగా అన్నాడు. ప్రహ్లాదుడు కాబట్టి సమాధానం ఇచ్చాడు, ఇంకోళ్ళకైతే ఇచ్చుండేవాడు కాదు. ఆంతరంగిక దృష్టినంతయు నెరుగుదు వార్య సమ్మతుడవి వసురవర్య విశ్వ జంతువుల ప్రవృత్తి నివృత్తి లక్షణములు నీ ఎరుంగనివి లేవు. భగవంతుడగు హరి పాయక నీమను వీధి రాజిల్లుచూ వెలుగురేని క్రమమున బహుళాంధకారంబు పరిమార్చు పరమ సాత్వికుడవు భద్రబుద్ధి వైన నీవు నన్ను నడిగెదు కావున విన్న ధర్మమెల్ల విస్తరింతు నిన్ను చూడగలిగే నీతోడి మాటల నాత్మ శుద్ధి కలిగే ననగ చరిత. అంటే ప్రహ్లాదుడు కాబట్టి ఆ అజగరుడు అనే మహర్షి ఆయన సమాధానం చెప్పాడు. ఆయన ఇలా అంటున్నాడు, పుణ్యాత్ముడా, నువ్వు సూక్ష్మ దృష్టితో అంతా తెలిసినవాడు, ఓ అసుర శ్రేష్ఠ, పెద్దలకు చాలా ఇష్టమైన వాడివి, సమస్త ప్రాణికోటి ప్రవృత్తి నివృత్తి లక్షణాలలో నీకు తెలియందేది లేదు. భగవంతుడైన శ్రీహరి ఎప్పుడూ నీ హృదయంలో సూర్యుళ్లాగా ప్రకాశిస్తూ అజ్ఞాన అంధకారాన్ని పోగొడతాడు.
గొప్ప సాత్విక లక్షణం కలవాడివి, మంచి బుద్ధి గలవాడివి. నువ్వు నన్ను అడుగుతున్నావు కనుక నేను పెద్దవారి వల్ల విన్న ధర్మ విషయాలన్నీ నేను వివరిస్తాను నీకు. నిన్ను చూసి నీతో మాట్లాడినందువల్ల నా మనస్సుకు చాలా నిర్మలత్వం కలిగింది అని ఆ అజగర మహర్షి ఇలా చెప్తున్నారు. విను ప్రహ్లాద, విషయ సుఖాల ప్రవాహంలో పడి తృప్తి పొందక పరుగులెడుతూ కర్మబంధంలో చిక్కుకొని అనేక గర్భాలలో ప్రవేశిస్తూ పునర్జన్మ మళ్ళా బయటపడుతూ చివరికి నేను మానవ దేహం ధరించాను. దానిలో ధర్మవర్తనం చేత స్వర్గలోకాన్ని పొంది అధర్మ వర్తనంతో సునక సూకరాది వివేకహీన జంతువుల కడుపును పుట్టి తిరిగి మానవుడిగా జన్మించాలని విచారించి సుఖప్రాప్తి కోసం దుఃఖ నివృత్తి కోసం సద్వర్తనం గల భార్యాభర్తల నడవడిని చూశాను. సమస్త క్రియల నుంచి నివృత్తి పొందిన జీవుడు స్వతంత్రుడిగా ప్రకాశిస్తాడని నిశ్చయించి భోగాలనేవి మనస్సును పుట్టినవే కాని స్థిరం కావని పరీక్షించి కోరికల నుండి మనస్సును మరల్చుకొని ఏ ప్రయత్నం లేక నిద్రిస్తూ పూర్వం కూడబెట్టిన కర్మ భోగాలన్నీ అనుభవిస్తున్నాను. ఈ విధంగా తనకు సుఖానుభవమైన పురుషార్థం తన యందే ఉన్నదని తెలియని పురుషుడు నాచుతో కప్పబడిన మంచినీటిని వదిలిపెట్టేసి ఎండమావులను నీరుగా భావించి పరిగెత్తే మూర్ఖుళ్లాగా నిజం కాని భేదభావాలను ప్రవేశించి దారుణమైన సంసార చక్రంలో పడి తిరుగుతున్నాడు. భగవంతుని చేత కల్పించబడిన దేహాదుల వల్ల ఆత్మకు సుఖాన్ని దుఃఖ నివృత్తిని కోరుతూ ఈశ్వరుణ్ణి తెలుసుకొనలేని వాడి పనులు నిష్ఫలాలవుతాయి. అంతేకాదు, మానవుడికి సంపద లభిస్తే అది దుఃఖాన్ని తెచ్చిపెడుతుంది, కానీ సుఖకరం కాదు. లోభగుణం కలిగిన సంపన్నులు నిద్రాహారాలు లేక రాజు, దొంగలు, బిచ్చగాళ్ళు, విరోధులు, మిత్రులు అందరినీ అనుమానిస్తూ దానం చేయడం, సుఖపడడం మర్చిపోతారు. ప్రాణం మీద ధనం మీద తీపున్న వాళ్ళు నిత్యం భయపడుతుంటారు. దుఃఖము, మోహము, భయము, క్రోధము, ప్రేమ, అలసట మొదలైనవన్నీ కోరికలే. ఈ కోరికల మూలంగా కలిగినవే కనుక విషయతృష్ణ లేకుండా ఉండాలి, కోరిక అనేది ఉండకూడదు అని అజగర మహర్షి చెప్పారు. చెప్పి సరఘల్ సరఘల్ గూర్చిన తేనె మానవులకున్ సంప్రాప్తమైనట్లు లోభరతుల్ కూర్చిన విత్తముల్ పరులకు ప్రాపించు ప్రాప్తాశియై తిరగంబోని మహోరగంబు బ్రతుకున్ దీర్ఘంగమయ్యుండి యుంజిర కాలంబును వాని వర్తనములన్ జింతించి ఏకాంతినై.
తేనెటీగలు జమ చేసిన సరఘల్ అంటే తేనెటీగలు, తేనెటీగలు జమ చేసిన తేనె మానవులకు లభించినట్లు లోభగుణం వాళ్ళు కూడబెట్టిన సంపద ఇతరుల పాలైపోతుంది. లభించినదే తిని తిరగకుండానే పెద్ద శరీరం కలిగి ఉండే కొండ చిలువ చాలా కాలం బతుకుతుంది. చాలా కాలం ఆ పాముల నడవడి గురించి నేను ఆలోచించి ఒంటరినయ్యాను. బుద్ధిని ఉపయోగించే మానవుడికి ప్రకృతే పాఠశాల. సృష్టిలోని ప్రాణుల నుండి గ్రహించాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అజగరముని కొండ చిలువ ప్రవృత్తిని చూశారు. తేనెటీగ లక్షణాన్ని లోభి అయిన మానవుడికి పోలికగా చెప్పి ఆ రెండింటిని మార్గదర్శకంగా భావించి కర్మరహితుడైనట్లు వివరిస్తున్నాడు అని ఆ అజగర మహర్షి ఇలా అన్నారు. అజగరమును జుంటీగయు నిజ గురువులుగా తలంచి నిశ్చింతుడనై విజన స్థలి కర్మంబుల గజిబిజి లేకున్నవాడ గౌరవ వృత్తిన్. ఆ కొండ చిలువను చూశాను, ఈ తేనెటీగను చూశాను, నాకు తత్వబోధ చేసిన నిజమైన గురువుల్లాగా ఈ రెండింటినీ భావించుకున్నాను. చింత లేని వాడినై జనం సంచరించని ప్రదేశంలో కర్మబంధాల చిక్కులు లేక మంచి నడవడికడితో ఉన్నాను. అజినవల్కల దుకూలంబరం ఊలుగట్టి యైన గట్టకయైన నలురుచుందు నాందోళికారథ హయనాగముల నెక్కి యైన నెక్కకయైన నరుగుచుందు కర్పూర చందన కస్తూరి కాలేపమైన భూరజమైన నరదుచుందు భర్మశయ్యలనైన వర్ణశిలాతృట భస్మంబులందైన బండుచుందు మానయుక్తమైన మానహీనంబైన తీయనైన మిగుల దిక్తమైన గుడుతు సగుణమైన గుణవర్జితంబైన నల్పమైన జాలనధికమైన. నేను ఈ తోలు నారచీరలు పట్టు వస్త్రాలు కట్టినా కట్టకపోయినా ఒకే రకంగా ఉంటాను. నేను పల్లకి రథము గుర్రాలు ఏనుగులు ఎక్కినా ఎక్కకపోయినా తిరుగుతూనే ఉంటాను. కర్పూరం గంధం కస్తూరి మొదలైన సుగంధ ద్రవ్యాల పైపూతలు పోసుకున్నా పోసుకోకపోయినా భూమి మీద ధూళిని ధరిస్తాను. బంగారు పడకైనా ఆకులు శిలలు గడ్డి బూడిదలు అయినా నిశ్చింతగా పడుకుంటాను. మాన అవమానాలు పట్టించుకోను. లభించేది భుజిస్తాను. బాగుందని కానీ బాలేదని కానీ తీయగా ఉందని కానీ చేదుగా ఉందని కానీ మనస్సులో దేని గురించి నాకు చింత లేదు. లేదని ఎవ్వరి నడుగను రాదని చింతింపబరులు రప్పించినచో గాదని ఎద్దియుమానను ఖేదము మోదమును లేక క్రీడింతుమదిన్. నాకు లేదని నేను ఎవరిని అడగను. అయితే ఇది లేదు అని చెప్పేసి ఇది లభించలేదని విచారించను కూడా. ఇతరులు ఎవరైనా పంపిస్తే దాన్ని కాదన్ను, వద్దన్ను, దేన్ని కోరను. దుఃఖం కానీ సంతోషం కానీ లేనివాడినై నేను విహరిస్తాను.
నిందింపపరుల నెన్నడు వందింపననేక పీడ వచ్చిన మది నా క్రందింప విభవముల కానందింప బ్రకామ వర్తనంబున నదిప. ఓ రాజా, ఇతరులను ఎప్పుడు నేను నిందించను. నిందింపవరుల నెన్నడు వందింపననేక పీడ వచ్చిన మది నా క్రందింప విభవముల కానందింప బ్రకామ వర్తనంబున నదిప. ఎలాంటి కష్టాలు కలిగినా బాధపడను, సంపదల కోసం మనసులో దుఃఖించను, ఎప్పుడు నిశ్చింతగా సంతృప్తిగా ఉండడం అభ్యాసం చేసుకున్నాను. ఈ విధంగా ఏ కోరిక లేనివాడినై ఒక సమయంలో దిగంబరంగా ఉంటాను, దయ్యంలాగా ప్రవర్తిస్తుంటాను. చాలా దినాల నుండి కొండ చిలువ నడవడిక కలిగి కనులు మూసుకొని నిశ్చల భావంతో ఆ మహావిష్ణువులో నిశ్చల భావాన్ని నిలిపి భ్రాంతిని భేదబుద్ధిని కలిగించే మనోధర్మాల్లోనూ, చిత్తాన్ని వస్తు రూపాల్లో పరిభ్రమించే మనస్సులోను, మనస్సును అహంకారంలోను, అహంకారాన్ని మాయలోను, మాయను ఆత్మానందంలోను లయం చేస్తాను. సత్య దర్శనం చేస్తూ విరక్తి పొంది స్వానుభవంతో ఆత్మస్థితిని అలవర్చుకున్నాను. నువ్వు భాగవతోత్తముడివి కదా, అందుకని ఈ రహస్యమైన పరమహంస ధర్మాన్ని నాకు అనుభవపూర్వకంగా తెలిసినంత వరకు నీ మనస్సుకు తెలియచెప్పాను అని అజగరముని అన్నారు. ఘను నజగరముని వల్లభు ధనుజేంద్రుడు పూజ చేసి తగ వీట్కొని నిమ్మనమున సంతోషించుచు జని నిజ గేహమునకు శశి కుల తిలక. ఓ చంద్రవంశ శ్రేష్ఠుడా, ఆ ముని మాటలు విని నారద మహర్షి చెప్తున్నారు ధర్మరాజుతో, ఆ అజగర మునేంద్రుడిని యథోచితంగా పూజించి సెలవు తీసుకొని అంతరంగంలో సంతోషిస్తూ స్వగృహానికి తరలి వెళ్ళిపోయాడు ప్రహ్లాదుడు. అంటే అప్పుడు ధర్మరాజు ఇలా అడుగుతున్నారు, నన్ను బోటి జడ గృహస్థుడు మునివల్లభ ఇట్టి పదవి మోదంబున నేయనువున జందును వేగమ వినిపింపుము నేడు నాకు విజ్ఞాన నిధి. ఆ ధర్మరాజు అడుగుతున్నాడు, ఓ మునిశ్రేష్ఠ, నా వంటి అజ్ఞాని గృహస్థుడు ఈ అజగర్ముని పొందిన బ్రహ్మానంద పదవిని అందుకోవడం సాధ్యమా? అందుకోసం నేనేమి చెయ్యాలి? ఓ జ్ఞాననిధి, త్వరగా నాకు ఆ మార్గాన్ని బోధించండి అని ధర్మరాజు నారద మహర్షితో అడిగారు. ఈ సంచికను ఇక్కడితో ముగిద్దాము. చతుర్విధ ఆశ్రమాల ధర్మాల గురించి నారద మహర్షి తర్వాత సంచికలో మనకు తెలియజేస్తారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.